హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను ఒక చిన్న కథ చెప్పడానికి వచ్చాను. ఆ కథ అనేది దానికి అర్థం ఏమిటో మీరు చూసి విని నాకు చెప్పండి, సరేనా ఫ్రెండ్స్? కామెంట్లో. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ వీడియోస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఒక మామిడి చెట్టు ఉంటుంది. మామిడి చెట్టుకు పండు, మామిడి పండు చాలా బాగుంటుంది. చాలామందికి ఇష్టమైన ఫ్రూట్ అది, మ్యాంగో. అది ఉంటే మనం ఇలా వెళ్తున్నాం దారిలో అక్కడ చెట్టు ఉంది, మామిడి చెట్టు, దానికి ఒక పండు ఉంది. ఇలా వెళ్ళేటప్పుడు ఆ కాయను చూస్తాం. చూసింది ఎవరు? కళ్ళు. కళ్ళు చూస్తాయి. సరే, కళ్ళు చూసినాయి, కానీ కళ్ళు వెళ్ళలేవు కదా ఆ మామిడి పండు దగ్గరికి. కళ్ళు అనేటివి వెళ్ళడం జరగదు కాబట్టి కాళ్ళు నడుచుకుంటూ వెళ్తాయి. కాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత కాయను కాళ్ళు తెంపలేవు. వాటికి కావాల్సింది ఏంటి? చేతులు. ఆ పండును చేతులు తెంపాలి. చేతులు తెంపితే ఆ చెట్టు యొక్క యజమాని వచ్చి కొడతాడు, నా కాయను తెంపుకుంటున్నావని, మామిడి పండు తెంపుతున్నావని కొడతాడు. ఎక్కడ కొడతాడు? తెంపుతున్న చేతుల మీద కొట్టడు, వీపు మీద కొడతాడు. వెనకాల నుంచి వచ్చేసి మనం ఇలా తెంపుతుంటే వచ్చేసి వెనకాల వీపు వీపు పై నుండి కొడతాడు, ఓకేనా ఫ్రెండ్స్? వీపు ఏడుస్తుందా? అక్కడ దెబ్బలు తగిలినందుకు మనస్సు బాధపడుతుంది. కన్ కళ్ళు అనేటివి ఏడుస్తాయి. అంటే ఇప్పుడు వీపు మీద దెబ్బలు పడ్డాయి, పడ్డందుకు కళ్ళు ఏడుస్తాయి. వీపు ఏడవలేదు, కళ్ళు ఏడుస్తాయి. కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాయి మనకు వెంబటే కదా ఫ్రెండ్స్. అందుకని దీనికి అర్థం ఏమిటంటే, ఎవరైనా సరే పాపం చేసినా పుణ్యం చేసినా దానికి కర్మ ఫలం అనేది ఉంటుంది. ఆ కర్మ ఫలం అనేది అనుభవించక తప్పదు. కళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళు మామిడి పండుని చూసాయి. ఇక్కడ కళ్ళు దాని కర్మ, అది చూసింది, మళ్ళీ అదే ఏడుస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకని మనం కూడా నిజాయితీగా ఉండడానికి ట్రై చేయండి. చాలా మోసాలంటే మోసాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఏదైతే మనము చేస్తామో అదే మన దగ్గరకు వస్తుంది, మంచి అయినా సరే చెడైనా సరే, ఓకేనా ఫ్రెండ్స్? అందుకే మంచి చేసుకుంటూ వెళ్దాం, మంచి మన దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది కదా friends. Thank you for the watching. Thank you. Thanks a lot. Bye bye.